రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునైన యేసు Kreesthu వారి పేరిట మీకు శుభాలండి. ఈ పాటికే మీరు ప్రవీణ్ గారి విషయంలో రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు, రకరకాలైనటువంటి వైరల్ వీడియోస్ మీరు చూస్తూ వస్తున్నారండి. సరే, ఒక పక్షం ఆయన పక్షంగా ఉండి మాట్లాడుతున్నారు, మరొక కొద్ది మంది Kreesthu విరోధులుగా ఉన్నటువంటి వారు ముఖ్యంగా పూర్తిగా ఆయన మద్యం తాగి యాక్సిడెంట్ పాలయ్యాడంటూ కామెంట్ చేస్తున్నారు. సరే, దీన్ని మనం తీవ్రంగా మొదటి నుండి ఖండిస్తూ వస్తున్నాము. న్యాయబద్ధంగా మాకు అనుమానాలు ఉన్నాయి, వీటి మీద న్యాయం చేయండి మహాప్రభు అంటూ మనం పోస్టుల ద్వారా కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడుతూ వస్తున్నాం. సరే, ఏది ఏమైనా ఇప్పటికీ అది మిస్టరీగానే ఉంది. ఆ మిస్టరీ ప్రభువుకు మాత్రమే తెలుసును, ప్రభువుకు అన్నీ తెలుసు. 2-3 రోజులుగా వైరల్ అవుతూ వస్తున్నటువంటి సీసీ ఫుటేజ్లో మనం ఏం చూస్తున్నామంటే, ఒక 2-3 రోజులుగా ప్రవీణ్ పగడాల గారు మద్యం సేవించారని, ఎల్బీ నగర్లోనే మద్యం కొన్నారని స్వయంగా ఆ ఎల్బీ నగర్ షాప్ యజమాని చెప్పడం జరిగిందండి.
ప్రవీణ్ పగడాల 24 తారీఖు మధ్యాహ్నం 12:13 నిమిషాలకు వచ్చిండు. 2 బడ్వైజర్ టిన్లు, 2 జిన్ను 60 ml, రమ్ము 60 ml 2 తీసుకొని పోయిండు. మా దగ్గర బిల్ చేసిండు.
ఎంత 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 బిల్ చేశారు?
950 బిల్ అయింది.
ఒక్కడే వచ్చారు.
ఒక్కడే వచ్చిండు, బుల్లెట్ మీద వచ్చిండు, ఒక్కడే వచ్చిండు. ప్రవీణ్ పగడాల 24 తారీఖు మధ్యాహ్నం 12:13 నిమిషాలకు వచ్చిండు. 2 బడ్వైజర్ టిన్లు, 2 జిన్ను 60 ml, రమ్ము 60 ml 2 తీసుకొని పోయిండు. మా దగ్గర బిల్ చేసిండు.
ఎంత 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 బిల్ చేశారు?
950 బిల్ అయింది.
అట్లాగే తర్వాత కీసర టోల్గేట్ దగ్గర ఆయనకి ట్రీట్మెంట్, ప్రాథమిక ట్రీట్మెంట్ చేసినట్లుగా కూడా అక్కడ ఉన్నటువంటి వారు చెప్పడం జరిగిందండి. అంతకంటే ముందుగానే విజయవాడలో రామవరప్పాడు దగ్గర ఆయన విశ్రాంతి తీసుకున్నారని ఎస్ఐ గారు ఆయనతో మాట్లాడినట్లుగా, అట్లాగే కాఫీ బాయ్ కూడా వెళ్ళి కాస్త నీళ్ళు ఇచ్చి టీ ఇచ్చినట్లుగా స్వయంగా వారే చెప్పడం విన్నాం. ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, కాఫీ బాయ్గా ఉన్నటువంటి ఆ కుర్రాడు క్రిస్టియన్ అని చెప్పాడు.
మంచి అమరావతి టీ టిఫిన్ ఉంది. ఏంటి అసలు ఆ రోజు సాయంత్రం ఏం జరిగింది?
సార్ మేబీ 7:30 to 8 o'clock అవుతుంది, అంత టైం నాకు ఐడియా లేదు. సో ఇక్కడ నుంచి ఎస్ఐ గారు అతన్ని పట్టుకొని తీసుకొచ్చున్నాడు. షర్ట్ను మొత్తం మట్టి అంటుంది, మాస్క్ ఉంది, హెల్మెట్ ఉంది. సో అక్కడికి వచ్చి ఉన్నాడు. సో వాటర్ ఇవ్వరా బాబు అని నన్ను ఎస్ఐ గారు అడిగి ఉన్నాడు. సరే వాటర్ ఇచ్చినాను, మొహం కడుక్కున్నాడు. కొంచెం టీ కావాలి, హెడేక్గా ఉందంటే కొంచెం టీ ఇచ్చినాను, తాగినాడు. 2 సిప్పులు తాగి అక్కడ వేసినాడు. అంటే బాగా నీరసంగా ఉన్నాడు అనమాట. సరే ఎస్ఐ గారు పట్టుకుని ఇలా వచ్చాడు అనమాట. ఇలా నడుచుకుంటూ వస్తుంది, నేను కూడా వచ్చాను సార్ అమ్మటి. అరే అతను బండి బాగలేదంటే నేను ఒక తాడు తీసుకొచ్చి అతని హెల్మెట్ కట్టాను. పగిలింది డోమ్ మొత్తం, లైట్ డోమ్ పగిలింది. కడితే అవ్వలేదు. ఒక ఇనప సొమ్ము కోసం ఎస్ఐ గారు అటు వెళ్ళాడు, నేను ఇటు నా షాపులో ఏమైనా ఉందేమో చూడటానికి వచ్చినాను.
ఈలోపు స్టార్ట్ చేసుకున్నాడు, 5 సార్లు స్టార్ట్ చేసిన అవ్వలేదు. ఒక 35 మినిట్స్ ఇక్కడే ఉన్నాడు. మేబీ మేము వచ్చినప్పుడు చెప్తున్నాం, వద్దులే సార్ వెళ్ళమాకండి, ఇప్పుడు డేంజర్, మీరు కొంచెం హెల్త్ అనీజీగా ఉందని చెప్పినాము. అయినా లేదు రాజమండ్రి వెళ్ళాలని అన్నారు. సర్లే అని చెప్పేసి కడతాం ఉండండి సార్ అన్నాను. అటు వెళ్ళాను, ఎస్ఐ గారు అటు వెళ్ళాడు. ఈలోపు స్టార్ట్ చేసుకుని స్పీడ్గా వెళ్ళిపోయారండి.
అంటే మీరు లైన్ తాడు కట్టారా, లైట్ కట్టలేదా?
కట్టాను సార్, తాడు కట్టాను, అది ఉండలేదు. ఆ దారం ఏముంటుంది సార్, దానికి తెగిపోయి ఉంది, అద్దం మొత్తం పగిలింది అనమాట. ఈ డోమ్ ఉంటుంది కదా, ఇలాంటి డోమ్ ఉంది, బుల్లెట్ది రౌండ్ది, అది మొత్తం పగిలింది, ఫుల్గా పగిలింది. ఇక్కడ బండి ఇక్కడే ఉంది. చాలాసేపు ఉంచాము, 4 సార్లు స్టార్ట్ చేశాడు, అవ్వలేదు. బండి కూడా ఉంచున్నాడు. ఆయన ఫేస్ అప్పుడే చూడటం నాకు తెలియదు, నేను news లో మొన్నే చూశాను అనమాట. సో మన సారులు వచ్చి ఎంక్వైరీకి వస్తే అప్పుడు చెప్పి ఉన్నాను, అది అంతే సార్ జరిగింది.
ఏం చెప్పారు మీరు ఎంక్వైరీకి?
నీరసంగా ఉన్నాడు సార్. ఇక్కడ అడిగారు సార్, ఇక్కడ ఎంక్వైరీకి అడిగారు సార్ వాళ్ళు వచ్చి ఏం జరిగింది సిచ్యువేషన్ మొత్తం ఇలా జరిగిందని చెప్పాను. సీసీ కెమెరా చూడండి సార్ అంటే అతన్ని నడుచుకుంటూ తీసుకురావటం అన్నీ చూశారు. జరిగింది ఇదే సార్, 8:30 8 లోపు అంతే అవుతుంది సార్ టైము.
అంటే మీరు అతను ఎవరు ఏడేంటి అని అడిగారా వివరాలు?
తెలియదు సార్, మేము అడగలేదు. ఎంహెచ్ అదే వేరే స్టేట్కి సంబంధించిన ఒకటి ఉంది. అతను ఏంది ఫుల్గా బుల్లెట్ మీద ఉన్నారు, రిచ్గా ఉన్నారు. సార్ రూమ్ తీసుకుని నా బండి ఇక్కడ పెట్టుకోండి సార్, నేను మీరు ఇప్పుడు వెళ్ళలేరు సార్ అని చెప్పాము. ఎస్ఐ గారు నేను చెప్పాము, ఇద్దరం చెప్పాము. అయినా
ఇకపోతే తర్వాత మరలా తిరిగి ఏలూరు కోదాడ మధ్య, ఏలూరు దగ్గరలో మరలా మద్యం కొనుగోలు చేశాడంటూ అది అన్నింటికంటే ముందే ఆర్టీవీ సీసీవీ టీవీ ఫుటేజ్లో రిలీజ్ చేసింది. సరే, టోటల్గా మద్యం తాగి యాక్సిడెంట్ పాలైపోయాడు అన్నది ఎక్కువ మంది అభిప్రాయం అండి. ప్రస్తుతం భారతదేశంలో Telugu రాష్ట్రాల్లో ఎక్కువ మంది ఇదే అభిప్రాయపడుతున్నారు. కానీ కొద్దిమంది మరి కాదు, లేదు, ఇదంతా ఏదో మార్పింగ్ చేశారు, లేకపోతే ఇదంతా కూడా ట్రాష్, దీన్ని మేము నమ్మం, ఆయనకు అలవాటు లేదు అంటూ కొద్దిమంది ఇంకా పట్టుదలగా అదే పాయింట్ ఆఫ్ వ్యూలో పోస్టులు పెడతా ఉన్నారు. సరే, నా అభిప్రాయం అయితే నేను ఇప్పుడు పూర్తిగా ఆయన మద్యం సేవించాడు అని చెప్పలేను. అలాగని ఆయన మద్యం సేవించే వాడుక ఆయనకు లేదు, సేవించలేదు అని కూడా నేను చెప్పలేను. నేను ప్రస్తుతం ఈ విషయంలో న్యూట్రల్గా ఉన్నాను. సో బై the way, ప్రభుత్వం ఇచ్చే నివేదిక లేకపోతే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రానివ్వండి. ఆ తర్వాత విషయాలు ఏంటన్నవి మనం దాని మీద అప్పుడు సరిగా స్పందించాల్సి ఉంటుంది. రైట్? ఇది ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న విషయాలు మీకు తెలియజేశానండి టెంపరీగా. ఇకపోతే పవన్ కళ్యాణ్తో పగడాల ప్రవీణ్ గారికి ఏమైనా విభేదాలు ఉన్నాయా, అసలు వ్యక్తిగతమైన పరిచయం ఏమైనా ఉందా అన్న అనుమానాలు నాకు కలిగాయండి. అందుకే ఈ పోస్ట్ మీ దగ్గరికి తెస్తున్నాను. నిజానికి ప్రవీణ్ పగడాల గారిని పాస్టర్ అని పిలవటం కరెక్ట్ కాదండి. పాస్టర్ కాదు, సహోదరుడు. ఆయన సహోదరునిగా ఉండే వాక్య సందేశాలు అందించేవారు అక్కడ ఉన్నటువంటి సంఘంలో. అట్లాగే డిబేట్స్ కూడా చేసేవారు. ఒక విధంగా ఆయన క్రైస్ట్ వారియర్, క్రైస్ట్ ఫైటర్ ఇలాగ మనం చూడాలి, కానీ ఒక సేవకునిగా ఆయన చూడొద్దు. గుర్తుంచుకోండి. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానో మీరు అర్థం చేసుకోండి క్రైస్తవులు. మరి ఈ డ్రింక్ అలవాటు అంటూ ఏదేదో రకరకాలుగా పూసి పాస్టర్లందరూ ఇలాగే మద్యం తాగుతారంటూ మతోన్మాద శక్తులు అందరికీ ఆపాదించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకు నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. మొదటగా అందరూ గుర్తుంచుకోవాల్సింది, సాధారణంగా ఏదో పాస్టర్ ప్రవీణ్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ ప్రవీణ్ పగడాల ఇట్లా మాట్లాడుతున్నారు, కానీ వాస్తవం చెప్పాలంటే ఆయన పాస్టర్ గారు కాదు. పాస్టర్ గారు అంటే అర్థం ఏంటంటే ఆత్మలను సంపాదించి సంఘాన్ని ఏర్పాటు చేసి ఆత్మలను నడిపించి పోషిస్తూ వాక్యాన్ని అందిస్తూ సంఘాన్ని కాచేవాడిని సంఘ కాపరి, పాస్టర్ గారు అంటారు. ఆయా గ్రామాలు తిరుగుతూ కేవలం దేవుని సువార్త ప్రకటిస్తూ వెళ్ళిపోతూ ఉండేటువంటి వ్యక్తుల్ని ఇవాంజలిస్ట్ అంటారు. ఇక దీనికి దే కోవకి ఇది చెందినవాడు కాదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రవీణ్ గారిని నేను తగ్గించట్లేదండి. క్రైస్తవులు అర్థం చేసుకోండి. ఉన్న పరిస్థితులను బట్టి నేను ఈ మాటలు చెప్పాల్సి వస్తుంది. వారంటే నాకు గౌరవభావం ఉంది, వారి పట్ల సహోదరునిగా ప్రేమ ఉంది. ఆయనకి నాకు ఎలాంటి విరోధం, విభేదాలు ఎప్పుడూ ఎన్నడూ రాలేదు. ఆయన నాకు కొన్ని సంవత్సరాలుగా తెలుసు. నిజం చెప్పాలంటే వికేఆర్కి ప్రవీణ్ పగడాల గారికి గొడవలు జరిగినాయి. ఆయన చాలా హీనంగా మాట్లాడాడు, కాదని చెప్పమనండి వికేఆర్ని. అయితే ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి ఈ మధ్య మళ్ళీ పరిచయం పెంచుకొని ప్రేమ నటిస్తూ, ప్రేమ ఒలకబోస్తూ, డైలీ లైవ్లు చేస్తూ మిమ్మల్ని సందిగ్ధంలోనే ఉంచుతున్నాడు. ఇది నాకు నచ్చలేదు. సరే, వాస్తవాలు మాట్లాడుకోవాలి, వాస్తవాలు వాస్తవాలుగా మాట్లాడుకోవాలి. మనం క్రైస్తవులం, యథార్థతను మనం విడిచిపెట్టకూడదు. ఒక వ్యక్తి కోసం యథార్థతను విడిచిపెట్టకూడదు. ఒక మనిషి కోసం, నా కోసం దేవునికి అవమానం రాకూడదు. నా కోసం Kreesthuని విడిచిపెట్టుకోకూడదు, సత్యాన్ని దాచిపెట్టకూడదు. ఇది అందరూ కూడా గుర్తుంచుకోండి. మనుషులు మనుషులే, ఎవరమైనా మనుషులు మనుషులమే. ఏసైకే ఘనత రావాలి, ఏసైకే మహిమ రావాలి. ఏమండి, ఈ పనిలో పనిగా ఇంకొక మాట కూడా మీకు చెప్పాలి. ఏమండి, ఎంత ఫాలోయింగ్ ఉంది, మరి మీరు ఆయన ఏదైనా తగ్గించి మాట్లాడుతున్నారు ఏంటో అన్నట్టుగా ఎవరు కామెంట్ రాయకండి. ఫాలోయింగ్ ఎందుకు వచ్చిందండి? భక్త్ సింగ్ గారి కంటే గొప్ప ఆయన, ఏసన్న గారి కంటే గొప్ప ప్రవీణ్ గారు కాదు కదా. మరి ఫాలోయింగ్ ఎందుకు అట్లా వచ్చింది? కేవలం ఇప్పుడున్న పరిస్థితుల్లో మతోన్మాదులైనటువంటి వారు చంపుంటారేమో అన్న అనుమానం బాగా స్ప్రెడ్ అయింది కాబట్టి, అమ్మో మతోన్మాదులు చంపేశారు, హతసాక్షిగా మారిపోయాడు పాపం అని ప్రజలు గుంపులు గుంపులుగా విస్తారంగా రావటం జరిగింది.
అదే యాక్సిడెంటల్ డెత్ అని తెలిస్తే ఏదో ప్రధానంగా తెలిసిన వాళ్ళు ఎవరో నలుగురు వెళ్ళేవాళ్ళు, తీసుకొని కాముగా తీసుకెళ్ళి సమాధి కార్యక్రమం చేసుకునేవాళ్ళు. ఇది కాదంటారా? గుండెల మీద చేసుకొని చెప్పండి. నేను సత్యమే మాట్లాడతాను. యేసు ప్రభు గొప్ప దేవుడు. యేసు ప్రభువునే మనం ఘనపరచాలి, యేసు ప్రభువునే మనం మహింపరచాలి. గుర్తుంచుకోండి. అబ్బో ఆయన ఒక శక్తి, ఆయన ఒక సంచలనం, ఆయన ఒక అద్భుతం, అబ్బో ఆయన ఒక హతసాక్షి, ఏదో రకరకాల బిరుదులు మీరే ఇచ్చేయకండి. ప్రభు చూస్తున్నాడు. బిరుదులు ఇవ్వాల్సింది ప్రభు, మనం కాదు. సరే, అయితే వారి పట్ల నాకు మరొకసారి చెప్తున్నాను, ఇప్పటికీ రెస్పెక్ట్ భావన ఉంది. ఇంకాసేపట్లో మేము మరి ఆ తెనాలిలో నిరసన ర్యాలీ నిర్వహించబోతున్నాం అంటేనే మీరు అర్థం చేసుకోండి. అయితే కొంతమంది కామెంట్ రాశారు, ఎందుకండి తాగుబోతుకు నిరసన ఏంటి, తాగి చచ్చిపోతే అంటూ కొంతమంది వ్యంగ్యంగా రాశారండి. సరే, ఇక్కడ ఏంటంటే తాగాడా లేదా అన్నది మాకు అసలు పాయింట్ కాదు. ఇక్కడ ఆయన చావు ఎలాంటిది, యాక్సిడెంటల్ డెత్తా లేకపోతే మర్డర్ చేశారా అన్నది మాకు తెలియాలి. దానికోసం నిరసన చేస్తున్నాం, ఇది గుర్తుంచుకోండి. ఇంకో మరి కొద్ది గంటలు అది ప్రారంభం అవుతుందండి, గుర్తుంచుకోండి. సో సరే, ఇంతకీ విషయం అసలు చెప్పాలి కదా. మీరు తమ్మునైలు వేరుగా ఉంది, దాంట్లో విషయాలు వేరుగా ఉన్నాయి, మీరు ఏదో వేరుగా మాట్లాడుతున్నారన్నా అనబాకండి. దేవుడు నన్ను ఏది ప్రేరేపిస్తే అది నేను మాట్లాడతాను. నా మాట తీరింతే. ఇంకా ఏదో పరిగెత్తాలన్నా, వేగంగా పరిగెత్తాలన్నా, ఏదో డబల్ స్పీడ్లో మాట్లాడన్నా, ఇట్లాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు రాయొద్దని మరొకసారి ప్రేమతో మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. అర్థమైందా? పవన్ కళ్యాణ్ విషయంలో వ్యక్తిగత పరిచయం ఉందో లేదో నేను క్లారిటీ ఇవ్వలేను, కానీ పవన్ కళ్యాణ్ గురించి ఖచ్చితంగా ప్రవీణ్ గారు కామెంట్ చేశాడు. బహుశా లేటెస్టే అని నేను భావిస్తున్నా. ఆ వీడియో నేను చూసా. బహుశా ఈ పగ, ఈ ద్వేషం ఈ పవన్ కళ్యాణ్ గారు పెట్టుకున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అనిత హోమ్ మినిస్టర్ గారు మాట్లాడారు, మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు, ఈవెన్ సీఎం గారు కూడా ట్వీట్ చేశారు, మాట్లాడారు, ఇన్వెస్టిగేషన్ చేయమన్నారు. అయితే ప్రధానంగా ఉన్న మరొక వ్యక్తి, కూటమి ప్రభుత్వానికి చెందిన మరొక ఇంపార్టెంట్ వ్యక్తి ఎవరండి? పవన్ కళ్యాణ్ గారు. మరి ఈయన అసలు కనీసం ఒక్క చిన్న స్పందన కూడా ఆయన నుంచి ఎందుకు రాలేదు అంటే ఈయనంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి పడదు అన్న సాక్ష్యాధారాలు మీకు చూపించబోతున్నా. ఆ ఆధారం మీకు చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియోని చివరిదాకా చూడండి, ఓకేనా? కనుక ఒకానొక సందర్భంలో ప్రవీణ్ పగడాల గారు ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గురించి విమర్శ చేస్తూ మాట్లాడాడు రీసెంట్గానే. అది ఆయనకు నచ్చల. బహుశా ఆ పోస్ట్ ఆయన చూసి ఉండొచ్చు. ఇదొక కారణం, అంటే ఇదే కారణం అందుకే ఆయన ట్వీట్ చేయలేదని కాదు, కానీ ఇది ఒక కారణం. అదేంటో మీకు చూపిస్తా, తర్వాత చూడండి. ఇకపోతే రెండో విషయం ఏంటంటే, నాకు తెలిసి రిపోర్ట్ వచ్చాక మాట్లాడదాంలే అని సైలెంట్గా ఉన్నాడు. ఎందుకని ఇప్పుడు ఏది మాట్లాడినా హిందువుల్ని దూరం చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ హిందువులు ఈయన మోసగాడు అని మళ్ళీ కామెంట్ చేస్తారు. ఏదో నిన్నటిదాకా ఏదో సనాతన ధర్మం సనాతన ధర్మం అంటూ ఎగిరాడు కదండి, అంతకుముందే చర్చిలోకి వచ్చి నేను క్రిస్టియన్ని, నా భార్య క్రిస్టియన్, నేను బాప్తీసాలు తీసుకున్నానని చెప్పాడు కదండి. సరే, ఇది రాజకీయ ఎత్తులు, రాజకీయ జిత్తులు, ఇవన్నీ మనందరికీ తెలిసిందే. ఓకే, సో కనుక అసలు ఆ వీడియో ఏంటి, ఏం జరిగింది, ఆయన ఏం మాట్లాడారు అన్నటువంటి వీడియో ఇప్పుడు మనం చూద్దాం.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గత కొద్ది రోజుల క్రితం చాలా రోషంగా, చాలా ఉద్వేగంతో మీరు ప్రశ్నించరా, మీరు పోరాడరా అన్నట్లుగా Telugu ప్రజలకు పిలుపునిచ్చినట్లుగా అది కొంచెం గందరగోళాన్ని సృష్టిస్తూ, ముఖ్యంగా ఎక్కడ ఒక మతపరమైనటువంటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకల్లో మాత్రమే కాకుండా, అంటే దక్షిణాది మాత్రమే కాకుండా ఉత్తరాదిలో సైతము ఎక్కువ మంది కలియుగ దైవంగా భావించేటటువంటి తిరుమల వెంకటేశ్వరుని యొక్క గుడిలో లేకపోతే మందిరంలో ప్రసాదంగా పంచిపెడుతున్నటువంటి లడ్డూలో మరి జంతు కొవ్వు కలిసింది అన్న వార్తను ఉపయోగించుకుని బీజేపీ ఏ విధంగా అయితే రాముణ్ణి ఉపయోగించుకుని ఉత్తరాదిన హిందువులకు ముస్లింలకు, అనగా హిందువులకు మరియు హిందువేతరులకు మధ్య గొడవలు పెట్టారో, అదే పంధాలో 2024వ సంవత్సరంలో పదవిలోనికి రాగానే పదవి వారిదని, బాధ్యత వారిదని తెలిసి కూడా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ప్రజలకు పిలుపునివ్వటం, ఆ ప్రజల పిలుపునందుకుని ప్రజలు ఎక్కడ గందరగోళానికి గురై ఒకరికొకరు తన్నుకు చస్తారో అన్న ఆందోళనలో Telugu ప్రజలు ఉన్నప్పటికీ Telugu ప్రజలందరికీ కూడా జోహార్. మీ సహనం, మీ యొక్క ఐక్యతను గురించినటువంటి పాఠం మన Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులందరూ నేర్చుకుంటే ఎంత బాగుంటుంది. ఇప్పుడున్నటువంటి పదవిలో ఉన్నటువంటి వారికి, పదవి పోగొట్టుకున్నటువంటి వారికి మధ్యలో 100 ఉండొచ్చు, 1,00,000 ఉండొచ్చు, కక్షలు ఉండొచ్చు, రాజకీయ పోటీ ఉండొచ్చు. కానీ ప్రజలను ఇన్వాల్వ్ చేయటం, ప్రజలను రెచ్చగొట్టడం, ప్రజల ద్వారా మీ పబ్బం గడుపుకోవాలనుకోవటం ఎంతవరకు సబబు అన్న ప్రశ్నను ఈరోజు గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటకు ఏమాత్రం స్పందించకుండా, ఎక్కడా ఏ ఒక్క ఘటన జరగకుండా కలిసిమెలిసి ఉంటున్నటువంటి Telugu ప్రజలకు మళ్ళీ ఒకసారి జోహార్. అలాగే గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీరు మీ హయాంలో ఇలాంటివి జరగకుండా చూసుకుంటారు అని నేను భావించాను. ఒకవేళ మీరు అలాంటి స్టెప్ ముందుకు తీసుకోకపోయినప్పటికీ ప్రజలు చూసారా ఎంత చక్కటి సందేశం ఇచ్చారో, మేము ఒకటి. ఇందులో రాజకీయం కనిపిస్తోంది కానీ క్రైస్తవులు, ముస్లిములు, హిందువేతరులు చేసిందేమీ లేదు అని స్పష్టంగా నిగ్గు తేల్చి చెప్పారు.
రైట్, చూశారు కదండి. కనుక దీనిని బట్టి పవన్ కళ్యాణ్ గారు ఏ ట్విట్ ఎలాంటి కామెంట్ చేయలేకపోయారా, లేకపోతే హిందూ సమాజానికి భయపడి మరి ఒక క్రైస్తవుని గురించి కామెంట్ చేయలేకపోయారా, కనీసం చనిపోయాడన్న సానుభూతిని చెప్పలేకపోయాడా, ఇంకా మరి ఏదైనా కారణం ఉందా అన్నది మీకు తెలిస్తే కింద కామెంట్ రాయండి. By the way, అలాగే Jesus is coming soon అంటూ ప్రతి ఒక్కరూ కామెంట్ రాయండి. అది మంచిది, దేవునికి మహిమ. అట్లాగే మీలో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వేలాదిగా లక్షలాదిగా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూసి వెళ్ళిపోతున్నారు. అది మన క్రైస్తవులు. కనుక Kreesthu Vijayam channel, Christian right channel అన్నవి క్రైస్తవ పక్షంగా ఏర్పాటు చేయబడ్డాయి అన్నది మర్చిపోకండి. కనుక మీరు చూస్తే మీరు ఖచ్చితంగా క్రైస్తవులైతే సబ్స్క్రైబ్ చేసి తీరండి. నిజమైన క్రైస్తవులు ఖచ్చితంగా Kreesthu Vijayam ఛానల్ సబ్స్క్రైబ్ చేసి తీరతారు అని నేను నమ్ముతున్నా. నా నమ్మకాన్ని నిలబెట్టండి. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.